ఎదురుగా వెళ్తున్న అభినయని చూసి అభి మనసులో ఇలా అనుకుంటున్నాడు, నా జీవితంలో చాలామంది వచ్చారు, వెళ్ళిపోయారు కూడా, కాని ఒకరిని మాత్రం నా మనసు నుంచి తీసేయలేకపోయాను, అభినయ. ముందు నుండి అభిని ప్రేమిస్తున్న అభినయ మనసులో ఇలా అనుకుంటుంది, ఆభితో మాట్లాడడం చాలా ఈజీగా ఉండేది. ఆయనని కలిసిన తర్వాతే నా నవ్వు నిజమైనదని తెలిసింది. ఆయన లేకపోతే నేను లేనట్టే అనిపించింది. వానలో బస్ షెల్టర్లో ఇద్దరూ నిలబడి ఉన్నారు. అభి అభినయతో ఇలా చెప్తున్నాడు, నిన్ను చూసిన ప్రతిరోజు, ప్రతిక్షణం నా లోపల నువ్వే ఉంటావు అభినయ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అభినయ కళ్లల్లో నీళ్లు. అభికి అభినయ ఇలా సమాధానం ఇచ్చింది, నువ్వు చెప్పడం కోసం నేను చాలా రోజులు ఎదురు చూశాను అభి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అభినయ ఫోన్లో అభితో మాట్లాడుతూ ఏడుస్తోంది. అభి, నా తల్లిదండ్రులు నన్ను యుఎస్ పంపిస్తున్నారు, నాకు వెళ్లకుండా మార్గం లేదు, నువ్వు అర్థం చేసుకో. అభి అభినయతో ఇలా చెప్తున్నాడు, నువ్వు ఆనందంగా ఉంటే చాలు అభినయ, నిన్ను ప్రేమించేవాడినని ఎప్పటికీ మర్చిపోకుము. అభి ఒంటరిగా కూర్చుని ఫోన్ గట్టిగా పట్టుకుని కంటిచూపులు తడుస్తున్నారు. ఐదేళ్ల తర్వాత పుస్తకాల షాపులో అభి పనిచేస్తూ ఉంటాడు. అప్పటికీ అతను వయసులో కొంచెం పెద్దగా కనిపిస్తాడు. డోర్ బెల్ మోగుతుంది. అభినయ ఆ పైన కూర్చున్న పాత బుక్ ని పట్టుకుని నవ్వుతూ కనిపిస్తుంది. ఆబి ఆశ్చర్యంగా భావోద్వేగంతో అభినయ అని అంటాడు. అప్పుడు అభినయ ఇలా అంటుంది, మళ్ళీ కలుద్దాం అని నువ్వే అన్నావు కదా అభి, అందుకే వచ్చాను. ప్రేమ అంటే కలిసే ఉండడం కాదు, కలవకపోయినా మనసుల్లో ఉండడం అని మళ్ళీ కలవడం, అదే కదా ప్రేమలో మాయాజాలం.